ఇక్కడ potli bags just thirty rupees నుండే స్టార్ట్ అవుతాయండి. Up to three hundred range వరకు ఉంటాయి. Hand bags just sixty five rupees నుండి స్టార్ట్ అవుతాయి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. Puja bags forty five rupees నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. జూట్ బ్యాగ్స్ థర్టీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. పేపర్ బ్యాగ్స్ సెవెన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. మీకు రీటైల్ గా సింగిల్ పీస్ కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు. బ్యాంగిల్ బాక్సెస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా పసుపు కుంకుమ ప్యాకెట్స్. ఇవన్నీ కూడా జ్యువెలరీ పెట్టుకునే బాక్సెస్ అండి. Travelling bags just eighty rupees నుండి స్టార్ట్ అవుతాయి. వీటిల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా లేడీస్ పౌచెస్ కూడా ఉంటాయి. Sari covers just twenty rupees నుండి స్టార్ట్ అవుతాయి. బ్లౌజ్ కవర్స్ కూడా ఉంటాయి. నెట్ కవర్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ కి హండ్రెడ్ పీసెస్ వస్తాయి. ఇవి కిచెన్ లో వేసుకునే పేపర్ కవర్స్ అండి. Silver trays just twenty rupees నుండి స్టార్ట్ అవుతాయి. ఇలా వడినింపే డెకరేటివ్ ప్లేట్స్ కూడా ఉంటాయి. గిఫ్ట్ రిబ్బన్స్ టెన్ పీసెస్ వచ్చేసి జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. మీకు ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. రిటర్న్ గిఫ్ట్స్ ఎప్పుడు స్టీల్ పాత్రలే కాకుండా ఒక్కసారి ఇలా డిఫరెంట్ గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలానే అందరికీ కూడా యూజ్ అవుతాయి. Shop name Jayashree gift and bag. ఈ షాప్ హైదరాబాద్ బేగం బజార్ లో Janaki complex lower ground floor లో ఉంటుంది. మీకు ఈ షాప్ లొకేషన్ అర్థం అవ్వకపోతే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి, వాళ్ళు గైడ్ చేస్తారు. అలానే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thank you for watching.